ప్రభువు పేరట అందరికీ నా వందనాలు. ఈ మధ్య ఒకడు EX క్రిస్టియన్ ప్రవీణ్ అని చెప్పేసేసి యేసు ప్రభువుని, మరియమ్మ తల్లిని, యెహోవా దేవుణ్ణి, బైబుల్ని ఘోరాతి ఘోరంగా మాట్లాడుతున్నాడు. అంటే ఒక్కొక్క నియోజకవర్గాల్లో వాడు నెలకు మూడు మీటింగ్లు పెడతాడంట. దానికి ఖర్చు వచ్చి ఒకటిన్నర లక్ష అవుతుందంట. వాడి ఫండ్స్ రూపంలో అవి వసూలు చేసి వాడి ఫోన్పేలు, గూగుల్ పేలు, అంటే యేసుప్రభుని విమర్శిస్తే ఆ వచ్చే డబ్బుతో EX క్రిస్టియన్. ఇప్పుడు ఒకటి చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక సునీత అనే అమ్మాయిని ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నాడు, విడాకులు ఇచ్చేసాడు. ఇంకో సుజాత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఎంతసేపు ఆ సుజాత దగ్గర సునీత మాజీ భర్తని, సునీత మాజీ భర్తని చెప్పి సుజాత దగ్గర చెప్తాడా? వీడు ఎంతసేపు నేను EX క్రిస్టియన్, మాజీ క్రైస్తవుని, మాజీ క్రైస్తవుని చెప్పుకుంటున్నాడు. వీడు ఒకడు, ఇంకోడు వచ్చాడు మళ్ళా కృషి పాలంట, వాడు మాజీ క్రైస్తవుడు, EX క్రిస్టియన్ అని చెప్పి చెప్పుకున్నారు. ఒరే ప్రవీణ్గా ఒకటే చెప్తున్నా నీకు, నువ్వు ఒకడివి, వాడు ఒకడు తయారయ్యాడు. యేసు ప్రభువుని నమ్ముకొని ఎంతమంది హిందువులు, ఎంతమంది ముస్లిమ్స్ యేసు ప్రభువుని నమ్ముకొని వచ్చారో చెప్తే వాళ్ళంతా ఎక్స్ హిందువులు, ఎక్స్ ముస్లిమ్స్ అని ఎవడు పెట్టుకోలేదురా. వాళ్ళు అట్ట పెట్టుకోవాలా, నువ్వు పెట్టుకున్నావు. నీ స్వార్థం కోసము నీ స్వార్థం కోసము నువ్వు డబ్బు సంపాదించుకునే దానికి మతాల్ని ఉద్రేకపరిచే విధంగా నువ్వు చేస్తున్న కార్యక్రమం అనేది తెలియని పిల్లకాయల్ని, యువతని వీళ్ళంతా తప్పుదోవ పట్టించేటట్టు నీ స్వార్థం కోసం ఖచ్చితంగా అనుభవిస్తారు నువ్వు, అదైతే గ్యారంటీ. ఎందుకంటే నీ మతాన్ని ఆచరించి పరమతాన్ని గౌరవించు. క్రైస్తవులు ఎంతో ఒక క్రమశిక్షణతో ఉంటారు. వాళ్ళు ఏమంటలేదు కదా అనేసి నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కడికి ఈ మధ్య యూట్యూబ్లో ఫేమస్ అవ్వాలంటే యేసు ప్రభువుని తిట్టాలా, బైబిల్ని తిట్టాలా, క్రైస్తవులు తిట్టాలా, కొట్టాలా, ఇదే పనిగా పెట్టుకొని ఉన్నారు. ఈ ఐదారు మంది ఎంతమంది అవుతారో అని. కాబట్టి ఇటువంటి వాళ్ళ మీద ప్రభుత్వాలు ఖచ్చితంగా కఠిన చర్య తీసుకొని వీళ్ళని కానీ ఇంతటితో తుంచకపోతే మతాల మధ్య, కులాల మధ్య ద్వేషాలు పెడతాడు వీడు. దానికోసమే వీడి స్వార్థం కోసం వీడికి ఒకటిన్నర లక్ష వస్తుందని వాడే బహిరంగ చెప్పాడు. ఇంకా దాన్ని పెంచుకునే దానికి రెవెన్యూ పెంచుకునే వీడు పాస్టర్గా ఏం రాలేదంట డబ్బులు. ఈ విధంగా వచ్చి యేసుప్రభు తింటుంటే డబ్బులు వస్తున్నాయి. అంటే మంచికి ఎవడు సహాయం చేయడు. కాబట్టి దీని అంతా గుర్తుపెట్టుకోండి. అటెళ్ళిపోయి క్రైస్తవుడా మేలుకో, వీడు రాసిన పుస్తకం పేరు. వీడు చెప్తే ఎవడు వింటాడు? ఎవరి దోలకు తెలుసు. నువ్వు తెలుసుకోరా అసలు ముందు. నువ్వు బైబుల్ ఏందని తెలుసుకో, హిందూ గ్రంథాల్లో ఏముందో తెలుసుకో, అవి తెలుసుకోరా నువ్వు, అవి తెలుసుకోని అప్పుడు మాట్లాడు. అసలు బైబుల్లో రెండు వచనాలు మూడు వచనాలు చరిత్ర రాది బైబుల్ అనేది. పదమూడు వందల మత గ్రంథాలు ఉంటే మన దేశంలో ఉన్న రాజకీయ నాయకుల గురించి, అధికారుల గురించి ప్రార్థన చేయమని ఉన్న ఏకైక గ్రంథం రా బైబుల్. దాన్ని తెలుసుకో నువ్వు ముందు.
తెలుసుకొని అప్పుడు మాట్లాడు. మన యేసయ్య ఎంత గొప్పవాడో చూడండి. వీడు యేసుప్రభుని వదిలేసి వచ్చి అది పెట్టుకున్నా కూడా యేసుప్రభు గురించే మాట్లాడుతున్నాడు వీడు. అసలు ఒక ఆ యాంకర్ అడిగే ప్రశ్నకి బైబిల్ గురించి ఏం తెలియదు అంటే ప్రతి ఒక్కడికి ఎట్టయిపోయిందంటే మనకి యేసు నామంలో ప్రైజ్ the lord, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో ఈ కార్యం జరగాలంటే దేవుడు కార్యం చేస్తున్నాడు. వాడు అక్కడ అనుకో ఆ శ్లోకాలు ఇవన్నీ నేర్చుకుని వాడికి నోరు తిరగదు. వాడు మాట్లాడేటప్పుడు చూడండి మీరు, మళ్ళీ మేసాలు తీసుకున్నాడు వాడు ఈ మధ్య. వాడు అవన్నీ రాకుండా మళ్ళీ బైబిల్ పట్టుకొని ఆ ఛానళ్ళకి వస్తా యేసు ప్రభుని విమర్శించి అన్నీ చేస్తున్నాడు. వాడు స్టూడియోలో నుంచి చేస్తున్నాడు అన్నీ. వాడు ఏదైనా ఊర్లకు వచ్చినప్పుడు మనం వాడి గురించి ఒక గుంపుగా పోయి ప్రార్థన చేసి వద్దాం అంతే. వాడిని మనం ఏం చేయబల్లే. కాబట్టి ఇంత జరుగుతూ ఉన్నా మనకెందుకులే మనకెందుకులే అని చెప్పి చెప్పి గొప్ప మనస్తత్వం గల వాళ్ళు మన నెల్లూరు జిల్లా వాళ్ళు. యేసు ప్రభువుని మనం ఆరాధిస్తున్నాం, ఆయనే మనల్ని ఆశీర్వదించి కాపాడాలా, మనకున్న అనారోగ్యాన్ని తీర్చేయాలా, మన కుటుంబంలో శాంతి సమాధానాన్ని ఇయ్యాలా, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయాలా, మన పిల్లలకి మొత్తం రాకపోకల్లా కాచి కాపాడాలా, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలా, వాళ్ళకి మంచి మార్కులు ఇవ్వాలా, ఇవన్నీ మన యేసయ్య చేయాలా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో జరగాల. ఆ బైబుల్ని ఆ దేవుణ్ణి అంటుంటే మనకి ఏం పట్టదు, బాధేస్తుంది. ఇట్లాంటి వాళ్ళ గురించి ఆ దేవుడే చూసుకుంటాడు, కానీ మనం ప్రార్థన చేయాలా. మన మీటింగ్లో పెడితే ప్రతి ఒక్కరు సమస్యలు చెప్తా ఉన్నారు, ఈ విధంగా ఉంది ఈ విధంగా ఉందని. ఆ సమస్యలు కూడా తీరాలంటే మనం ఒక గుంపుగా ఏర్పడాలి. వాళ్ళకి మహిళలకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఒక వంద మంది ఉంటే ఒక పదివేల మందితో మనం ఒక కార్యం చేసినట్టు ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. త్వరలో ఎవరెవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళందరి మీద కూడా ఒక కేసు ఫైల్ చేయడం కూడా జరుగుతుంది. మనం అందరం కలిసి కూడా ఆ డేట్ కూడా చెప్తాం. అందరూ రండి. జూలై పదకొండవ తేదీన ఒక గొప్ప బహిరంగ సభ ఈఆర్సీ గ్రౌండ్లోనే మనం ఏర్పాటు చేసుకుందాం. ఇప్పటికే ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకునేసేసి రేపటి నుంచే కందుకూరు నుంచి మొదలు పెడుతున్నాం. కందుకూరు, కావలి, కోవూరు, దాని తర్వాత ఉదయగిరి, ఆత్మకూరు, తర్వాత సూళ్లూరుపేట, గూడూరు, సర్వేపల్లి, నెల్లూరు రూరల్, నెల్లూరు టౌను, ఈ విధంగా నియోజకవర్గాల వారీగా మా ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. మా గురించి ప్రార్థించండి. రాలేని వాళ్ళు కూడా ప్రార్థన చేయండి. ఎవ్వరు కూడా ఇంక నుంచి మా తండ్రి నా తండ్రిని నా యేసయ్యని కానీ అంటే మనం గమ్ముగా ఉండాల్సిన పని లేదు, ప్రార్థన చేద్దాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా ఈ చేసే ఈ ప్రయత్నంలో దేవుడు మీద ఆధారపడి మేము ప్రయాణం చేస్తున్నాం. మా గురించి కూడా ప్రార్థించమని కోరుకుంటూ ప్రభువు పేట అందరికీ నా వందనాలు. Praise the Lord.